ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్ర మైనార్టీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ తనయుడు ఎండి ఫిరోజ్ మార్కాపురం నియోజకవర్గ సంస్థగత కమిటీలకు పరిశీలకులుగా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ లో గల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంకు విచ్చేశారు. ఈ సమావేశంకు మార్కాపురం నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ క్లస్టర్ ఇన్ఛార్జి కందుల రామిరెడ్డి, నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఎండి ఫిరోజ్, కందుల రామిరెడ్డి మాట్లాడుతూ ఏవైనా పెండింగ్ కమిటీలు ఉంటే వెంటనే పూర్తి చేయాలని ముఖ్య నాయకులకు తెలియజేశారు.
నమస్కారం అండి. ఈరోజు నాకు మన మార్కాపూర్ అబ్జర్వర్గా బాధ్యతలు ఇచ్చినారండి. దానికోసం నేను మార్కాపూర్ రామిరెడ్డి అన్న దగ్గర వచ్చినాము. ఈరోజు మనకు వార్డ్ కమిటీలు కానీ, టౌన్ కమిటీలు కానీ, అట్లానే మన క్లస్టర్ కానీ, కో క్లస్టర్ కానీ అంతా మనకు చూడమన్నారు. దానికోసం రామిరెడ్డి అన్న వాళ్ళంతా మనకు ఒకవేళ అందరు ఇక్కడ చూస్తే ఏం అంత సమస్య లేదు, అంతా క్లియర్ ఉంది. కమిటీలు అన్ని కేసెస్ కూడా నైంటీ సెవెన్ పర్సెంట్ అయిపోయింది. ఇక్కడ మనకు ఏంటంటే వచ్చే స్థానిక సమస్యలుగా స్థానిక ఎన్నికలు కానీ, నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఈ ఎలక్షన్స్కి మొత్తం మన తెలుగుదేశం కార్యకర్తలు మంచిగా ప్రిపేర్ కావాలని, ఇంకా మనం గట్టిగా ముందుకు వెళ్ళాలని, ఎందుకంటే ఆల్ ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇక్కడి నుంచి ఫోర్ ఇయర్స్ మన తెలుగుదేశం క్యాడర్ని మనం ఎంత స్ట్రాంగ్ చేసుకోవాలని, దానికోసం మనం ఈ కమిటీలు వేసి ఇంకా తెలుగుదేశం పార్టీని స్ట్రాంగ్ చేసి ఇంకా వచ్చే ఏ ఎలక్షన్లో కానీ మనం, ఎందుకంటే ఇక్కడ మార్కాపురంలో చూస్తున్నాను నేను, ఇక్కడ తెలుగుదేశం క్యాడర్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఇట్లానే మనం ముందుకు పోయి అన్ని వచ్చే ఎన్నికల్లో అన్నీ ఏదన్నా కానీ ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, అట్లనే మనకు మున్సిపల్ ఎలక్షన్ కానీ మనం అంతా ఇక్కడ తెలుగుదేశం జెండా రెపరెపలాడతారని కోరుకుంటూ, అట్లనే ఇక్కడ కొన్ని మైనార్టీ సమస్యలు కూడా చెప్పినారు, అన్నగారు చెప్పారు. ఖచ్చితంగా అది కూడా మినిస్టర్ గారి దగ్గర తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా తీరుస్తామని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం.